ఈ స్టేజ్ అసంపూర్తిగా నిర్మాణంలో ఆగిపోయింది. మరి దాన్ని సంపూర్తి చేయడం ఎలా అంటే ఎవరో దాతలు గత 2-3 సంవత్సరాల నుంచి ఎవరో ముందుకు రాలేదు. మనకి నరసింహారావు గారు, ఉమాలక్ష్మి వాళ్ళ కుమారులు మన పాఠశాలకి విచ్చేసి ఉన్నారు. ఆగస్టు 15కి ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం 10వ తరగతి విద్యార్థులకి స్కాలర్షిప్ ఇవ్వాలి.
అలాగే ఇంగ్లీష్లో ఫస్ట్ వచ్చిన వారికి కూడా 1500 రూపాయలు, అంటే సుమారు సంవత్సరానికి 5000 రూపాయలు వారి అమ్మగారు నాన్నగారి పేరు మీద మన పాఠశాలకి ఇవ్వడానికి అంగీకరించారు. వారి ఇద్దరు కుమారులు కూడా ఆకులు శ్రీధర్ గారు, అలాగే ఆకులు వెంకట శివరాం ప్రసాద్ గారు హైదరాబాద్ లో ఉంటారు. ఇప్పుడు 6వ తరగతి.